హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడిప్పుడే ఊహించిన శుభవార్త అయితే వచ్చిందండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రుణమాఫీ అయితే త్వరలో చేయబోతున్నారు. దీనికి సంబంధించి డేట్ అయితే మనకు ఫిక్స్ చేశారు. సో ఏ తేదీ నుంచి యొక్క రుణమాఫీ సొమ్ము అనేది పడుతుంది. అయితే ఈసారి ఒకే విడతలో కాకుండా విడతల వారీగా మనకు రుణమాఫీ చేసేందుకు ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తూ మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైతే ఆదేశాలు జారీ చేశారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే చూద్దాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, మరీ ముఖ్యంగా ఈ యొక్క రైతులకి సంబంధించిన అప్డేట్ అనేది వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒకే విడతలో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ అయితే చేస్తామనేసి ఎన్నికల ప్రచారంలో భాగంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అదైతే మనకు ప్రకటించిందండి. అయితే ఈ నేపథ్యంలో మనకు ఒకే విడతలో చేయాలా లేక రెండు కానీ లేదా నాలుగు విడతల్లో చేయాలా అనే దానిపైన మల్లగుల్లాలు అయితే పడుతూ ఉందన్నమాట గవర్నమెంట్ అనేది. ఈ నేపథ్యంలో తాజాగా మనకు రీసెంట్లీ ఆగస్టు పదిహేనుకంతా కూడా మేము రుణమాఫీ అయితే మాఫీ రుణమాఫీ అనేది పూర్తి చేస్తాము, రెండు లక్షల రుణమాఫీ పూర్తి చేస్తామనేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. అయితే దీన్నంతా కూడా ఒకే విడతలో మేము పూర్తి చేస్తామని చెప్పేసి తొలుత ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు మనకు తాజాగా ఈ యొక్క మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించి డేట్ని ఫిక్స్ చేస్తూ మనకైతే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. సో ఈ యొక్క అప్డేట్ని డేట్ని మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే, సో నేను మీకు క్లారిటీగా చూపిస్తాను. ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల రూపాయలు రైతు రుణమాఫీకి ప్రభుత్వం పలు మార్గాలను అన్వేషిస్తుంది. జూలై పదిహేనో తేదీ నుంచి, సో మనకు వచ్చే నెల పదిహేనో తేదీ నుంచి యాభై వేలు లోపు రుణాలన్నింటినీ కూడా మాఫీ అయితే చేస్తారు. ఆ తర్వాత డెబ్బై ఐదు వేల రూపాయలు, ఆ తర్వాత లక్ష ఇలా పెంచుకుంటూ బ్యాంకులకు జమ చేసే విధానాన్ని పరిశీలిస్తుంది. రైతులకు డెబ్బై శాతం మందికి లక్ష రూపాయల లోపు రుణాలు ఉన్నట్లు అంచనా వేసింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. తొలి దశలో వీరికి మాఫీ చేసి మిగిలిన వారికి ఆగస్టు పదిహేనో తేదీ తారీఖు లోపల రుణమాఫీ చేయాలనే అంశం పైన చర్చ అయితే సాగుతుంది. నిధుల లభ్యతపై స్పష్టత వచ్చాక ఈ యొక్క అర్హుల గుర్తింపు ప్రక్రియ మొదలవుతుందట. రైతులు సంక్షేమ పథకాలకు రెండు నెలల కనీసం ముప్పై వేల కోట్లు అవసరం అవుతుందని అంచనాకు వచ్చిన ప్రభుత్వం రుణాల సేకరణకు ఉన్న అన్ని మార్గాలను కూడా అన్వేషిస్తుంది. రిజర్వ్ బ్యాంకును రుణాల విషయంలో సంప్రదిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అవసరమైతే సర్కారు భూములను కూడా తనఖా పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే మనకైతే అప్డేట్ అయితే వచ్చిందనమాట. మొత్తం మీద ఇది గుడ్ న్యూస్ అనమాట. మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించినటువంటి అర్హులు ఉంటారో వాళ్ళందరికీ కూడా జూలై పదిహేను తారీఖు నుంచి విడతల వారీగా తొలి విడతలో యాభై వేల రూపాయలు, రెండో విడతలో డెబ్బై ఐదు వేల రూపాయలు, మూడో విడతలో లక్ష రూపాయలు, అలాగే నాలుగో విడతలో మనకు వచ్చేసి లక్ష యాభై లక్ష యాభై వేలు. సో ఇలాగ మనకు మొత్తంగా ఐదో విడతకు వచ్చేసరికి మనకు అంటే ఆగస్టు పదిహేను తారీఖు వచ్చేటప్పటికి మొత్తం అన్ని విడతలు అయితే కంప్లీట్ చేస్తారనమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఊహించని శుభవార్త అయితే ప్రకటించిందండి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. రుణమాఫీకి సంబంధించి అర్హులు అనర్హులకు సంబంధించినటువంటి అర్హుల లిస్టులు చెక్ చేసుకునే విధానాన్ని కూడా డిస్క్రిప్షన్లో నేను ఇచ్చాను లింకు, దాని ద్వారా చెక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you for watching.